ఎవడైనా రాని, ఏదైనా కానీ నీ యవ్వ తగ్గేదెలా. సరుకు చెక్ పోస్ట్ దాటాల్సిందే, టన్నుకి కోటిన్నర వరకు సంపాదించాల్సిందే. ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది కదా. ఎగ్జాక్ట్లీ పుష్ప వన్లోను పుష్ప టూలోను మన పుష్పరాజ్, అదేనండి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ చెప్పినటువంటి డైలాగు. పుష్ప వన్ పుష్ప టూలో ఎర్రచందనంకి సంబంధించినటువంటి అంశం, అంటే ఆ అంశంగా ఈ స్టోరీ అయితే కొనసాగుతోంది. ఎర్రచందనం స్మగ్లింగు అటు పోలీసు వాళ్ళకి ఇటు సిండికేట్ వాళ్ళకి మధ్యలో ఉన్నటువంటి పుష్పరాజు, ఈ అంశం మొత్తం కూడా పుష్ప వన్ పుష్ప టూలో మనం చూసాం. బట్ ఆ అంశంలో పుష్పరాజ్ చెప్తాడు, అంటే ఎర్రచందనం యొక్క వాల్యూ ఎంత ఉంది, అసలు దాన్ని స్మగ్లింగ్ చేసే టైంలో పోలీసులకు దొరికితే లిటరల్లీ కాల్చి చంపుతారు అనే కోణంలో కూడా ఆ సినిమాలో మనకు చూసాము. ఎట్ the same time పోలీసులు వాళ్ళని పట్టుకుంటున్నప్పుడు ఎవరైతే ఈ స్మగ్లర్స్ ఉంటారో వాళ్ళు పోలీసుల్ని నరికినటువంటి తీరు కూడా ఈ సినిమాలో మనం చూసాం. అంటే ఈ ఓవరాల్గా ఈ ఎపిసోడ్ అంతా చూసుకుంటే ఎర్రచందనం అనేది చాలా వాల్యుబుల్. ఒక్క టన్ను ఎర్రచందనం వచ్చేసి దాదాపుగా కోటిన్నర వరకు ఉంటుందని మన పుష్పరాజ్ చెప్పినటువంటి అంశాలు మనం చూసాం. బట్ నిజ జీవితానికి వస్తే మాత్రానికి ప్రస్తుతానికి అటవీ శాఖ వాళ్ళు మాత్రానికి పుష్ప సినిమాలో చూపించినంత గొప్పగా అంత సీన్ లేదంటున్నారు. ఎందుకంటే ఒక టన్ను ఎర్రచందనం కేవలం డెబ్బై నుంచి యాభై లక్షలు మాత్రమే పలుకుతుందన్నట్టుగా ఇప్పుడు అటవీ శాఖ వాళ్ళు ఒక నివేదికనైతే వెల్లడించడం జరిగింది. ఏదైతే సింగపూర్ కానీ జపాన్ కానీ చైనా కానీ ఆ దేశాలకి ఏదైతే మనం అనుకున్నట్టు ఆ లగ్జరీ సంబంధించినటువంటి పనిముట్లు ఉంటాయి కదా, మీన్స్ ఫర్నిచర్ ఉంటుంది కదా, సో ఆ ఫర్నిచర్కి అక్కడ ఆర్థిక సంక్షోభం ఎదురవటం వల్ల ఈ లగ్జరీ ఫర్నిచర్ కొనుగోలు అనేది కాస్త తగ్గిందని, సో దానివల్ల ఇప్పుడు అటవీ అధికారులు టెండర్లకి పిలిచినా కూడా ఎవరూ కూడా దాని మీద అంత సుముఖంగా చూపించినటువంటి సందర్భాలు లేవన్నట్టుగా అటవీ శాఖ వాళ్ళైతే కొంచెం మాట్లాడుతున్నట్టు ఒక అంశం అయితే వినిపిస్తుంది సోషల్ మీడియా వేదికగా. బట్ ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎంతవరకు అవాస్తవం ఉంది అనేది ఒక క్లారిటీ అయితే లేదు. బట్ తాజాగా ఈ అంశం అయితే సోషల్ మీడియా వేదికగా కొంచెం వైరల్ అవుతుందనే చెప్పొచ్చు. ఎందుకంటే పుష్ప వన్ పుష్ప టూ ఇటీవల కాలంలో రిలీజ్, అంటే పుష్ప వన్ మూడు సంవత్సరాల క్రితం రిలీజ్ అయింది. బట్ మూడు సంవత్సరాల క్రితం రిలీజ్ అయినప్పటికీ కూడా పుష్ప యొక్క ఆ మానియా కానీ ఆ ఫీవర్ కూడా అలా కంటిన్యూ అవుతూ పుష్ప టూ వరకు వచ్చింది. బట్ ఓవరాల్గా పుష్ప అనగానే మనకి మొదటగా గుర్తొచ్చేదైనా ఉంది అంటే ఎర్రచందనానికి సంబంధించినటువంటి అంశం. ఇప్పుడు అలాంటి ఒక ఎర్రచందనానికి మీరు పుష్ప సినిమాలో చూపించినంత సీన్ లేదు అన్నట్టు చాలా సింపుల్గా కొట్టిపారేస్తూ ఉన్నారు అటవీ అధికారులు. దానికి ప్రధాన రీజన్ ఏదన్నా ఉందంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా, చైనా కానీ జపాన్ కానీ సింగపూర్ లాంటి దేశాల్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడడం వల్ల అక్కడ ఏదైతే ఈ రాయల్ ఫర్నిచర్కి సంబంధించినటువంటి అంశం కొనుగోలు కాస్త తగ్గింది కాబట్టి దానికి సంబంధించినటువంటి ఇంపాక్ట్ అనేది ఇక్కడ ఉంది. సో ఇప్పుడు టెండర్లకు కూడా ఎవరూ రావట్లేదని అధికారులు వాపోతున్నటువంటి తీరు మనకి సోషల్ మీడియా వేదికగా వినిపిస్తుంది. బట్ ఇది తెలియని చాలామంది కూడా అంటే లైక్ మనం మాట్లాడుకున్నాం పుష్ప టూకి సంబంధించినటువంటి కొన్ని కొన్ని కాంట్రవర్సీ అంశాలు కూడా మన వెలుగులోకి వచ్చాయి. అంటే ఒక హీరో స్మగ్లింగ్ చేసి ప్రభుత్వాన్ని అధికారుల్ని మోసం చేస్తే అతను ఎలా హీరో అవుతాడంటూ చాలామంది సామాజికవేత్తలు మాట్లాడినటువంటి తీరు కూడా మనం చూసాం. ఇప్పుడు పుష్ప లాంటి పుష్పరాజుని ఇన్స్పిరేషన్గా తీసుకొని చాలామంది యువత కూడా కష్టపడే తత్వాన్ని మానుకొని హ్యాపీగా ఎర్రచందనం స్మగ్లింగ్ చేసేసి అమ్ముకుంటే మన లైఫ్ సెట్టు అనే కోణంలో కూడా చాలామంది యువత తప్పుదారి పట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సమాజానికి మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు అనే కోణంలో కూడా చాలామంది మాట్లాడి సామాజికవేత్తలు మాట్లాడినటువంటి తీరు మనం చూసాం. బట్ ఓవరాల్గా ఈరోజు అటవీ శాఖ అధికారులు దీనికి సంబంధించినటువంటి ఒక అంశాన్ని బయటకు వెల్లడించారు. సో అంత సీన్ లేదు అన్నట్టుగా చాలా సింపుల్గా కొట్టిపారేశారు. కాబట్టి ఒక్కసారి ఇదే ఎర్రచందనానికి సంబంధించిన అంశాన్ని ఆళ్ళ స్టైల్లో ఒకసారి చెప్పాలంటే ఎర్రచందనానికి సంబంధించినటువంటి అంశం అంటే అటవీ అధికారులు ఏదైతే మెన్షన్ చేస్తూ ఉన్నారో యాభై నుంచి డెబ్బై లక్షలు మాత్రమే అంటున్నారు. బట్ క్లారిటీ అయితే లేదు. చూద్దాం మరి దీనికి సంబంధించినటువంటి అంశం ఇంకా పూర్తి క్లారిటీ ఏమన్నా వస్తుందా, లేకపోతే బయట దేశాలు మనం అనుకున్నట్టు ఆ దేశాలు ఆర్థిక సంక్షోభం ఏర్పడింది కాబట్టి అక్కడ ఆర్థికంగా వాళ్ళు మెరుగుపడితే ఖచ్చితంగా ఈ రాయల్ ఫర్నిచర్కి సంబంధించినటువంటి ఆ లగ్జరీ ఫర్నిచర్కి సంబంధించిన అంశాలు వాటి కాస్ట్ కూడా పెరుగుతుంది కాబట్టి ఆబ్వియస్లీ ఎర్రచందనానికి కూడా డిమాండ్ పెరిగే ఛాన్సెస్ ఉంది అనేది మనకి తెలియాల్సి ఉంది. Thank you.